Villain అనుకుంటే అతడే చివరికి హీరో అయ్యాడు. సౌత్ ఆఫ్రికా బ్యాటర్స్ మెడలు వంచాడు. తన బౌలింగ్లో ఉతికేద్దాం అనుకున్న బ్యాటర్స్ని ఊరించి ఊరించి ఒక్కొక్కరి ఉసురు తీశాడు. అవును బాస్, prasidh krishna తను రెండు ఓవర్స్ వేశాక చాలామంది ఏమో గానీ నేనైతే గట్టిగా తిట్టేశా. ఎందుకంటే తను స్టార్టింగ్ టూ ఓవర్స్లోనే ఏకంగా ఇరవై ఏడు రన్స్ ఇచ్చాడు. అది ఎలాంటి టైంలో? హర్షదీప్, harshit rana ఆఫ్రికా బ్యాటర్స్కి ముచ్చెమటలు పట్టిస్తున్న టైంలో, ఎనిమిది ఓవర్స్లో కేవలం ఇరవై ఐదు రన్సే ఇచ్చిన టైంలో, అందులో హర్షిత్ రెండు, హర్షదీప్ ఒకటి మేడిన్స్ వేసిన టైంలో అంత ప్రెషర్ బ్యాటర్స్పై బిల్డ్ చేస్తే ప్రసిద్ధ్ వచ్చి తానేసిన ఫస్ట్ ఓవర్లోనే తొమ్మిది రన్స్, సెకండ్ ఓవర్లో అయితే ఏకంగా పద్దెనిమిది రన్స్ ఇచ్చాడు. దీంతో మొమెంటం అందుకున్న ఆఫ్రికా బ్యాటర్స్ బాదడం మొదలు పెట్టేశారు. నిజాం బాస్, ఆ టైంలో ప్రసిద్ధ్కి ఎందుకు మళ్లీ అవకాశం ఇచ్చారు? ప్రతి మ్యాచ్లో పరుగులు ధారాళంగా ఇస్తున్నాడు, అయినా తనకెందుకు అవకాశం ఇచ్చారు అని గట్టిగానే తిట్టుకున్నా. మరి మీలో ఎంతమంది ఇలా అనుకున్నారో తెలియదు కానీ నేనైతే ఇలానే అనుకున్నా. మేబీ kl rahul కూడా ఇలానే అనుకున్నాడేమో. తనని పక్కకి జరిపి పార్ట్ టైం బౌలర్ తిలక్ వర్మతో బౌలింగ్ వేయించడం స్టార్ట్ చేశాడు. తను కొంచెం ప్రసిద్ధ్ కంటే బెటర్గానే బౌలింగ్ వేశాడు. దీంతో ఇక మళ్ళీ ప్రసిద్ధ్కి ఈ మ్యాచ్లో బౌలింగ్ ఇవ్వరు అనిపించింది. కానీ మళ్ళీ రాహుల్కి ఏమనిపించిందో ఏమో గానీ మరో అవకాశం ఇచ్చి చూద్దామని ప్రసిద్ధ్ చేతిలో బంతి పెట్టాడు. ఈసారి ప్రసిద్ధ్ పరుగులను కట్టడి చేయడం కాదు బాస్, ఒకే ఓవర్లో కీలకమైన రెండు వికెట్స్ కూల్చాడు. తను తీసిన వికెట్స్ కూడా మామూలు ప్లేయర్స్వి కాదు బాస్. ఈ సిరీస్లో బ్యాట్తో సత్తా చాటుతున్న బిట్స్కిది, ఇంకా చివరి మ్యాచ్లో సెంచరీతో చెలరేగిన మార్క్రమ్ది. ఇలా ఒకే ఓవర్లో రెండు వికెట్స్ పడడంతో team india మ్యాచ్పై పట్టు బిగించేసింది. అప్పటి వరకు విలన్ అనుకున్నవాడే ఒక్కసారిగా హీరో అయిపోయాడు. ఆ తర్వాత కూడా చాలా బాగా బౌలింగ్ వేశాడు. సెంచరీ హీరో quinton de kock clean bowled చేసిన విధానం అయితే నెక్స్ట్ లెవెల్. అలాగే చివర్లో మరో సూపర్ బంతితో బాట్మాన్ని బౌల్డ్ చేసి సౌత్ ఆఫ్రికా ఇన్నింగ్స్ని ముగించేశాడు. ఇలా టూ ఓవర్స్లో ట్వంటీ సెవెన్ రన్స్ ఇచ్చిన ప్రసిద్ధ్ చివరికి వచ్చేసరికి నైన్ పాయింట్ ఫైవ్ ఓవర్స్లో అరవై ఆరు రన్స్ ఇచ్చి కీలకమైన నాలుగు వికెట్స్ దక్కించుకున్నాడు. నిజంగానే ఈ మ్యాచ్లో హీరో అయిపోయాడు. అఫ్కోర్స్ తనకి మరో హీరో కూడా తోడుగా నిలిచాడనుకోండి. తనెవరో కాదు, kuldeep yadav. కుల్దీప్ కూడా ఈ మ్యాచ్లో కిర్రాక్ బౌలింగ్ వేసి నాలుగు వికెట్స్ పడగొట్టాడు. అందులో Dewald Brevis, Marco Jansen, Corbin Bosch లాంటి భారీ భారీ హిట్టర్లున్నారు. అలాగే చివర్లో లుంగి ఎంగిడి వికెట్ని కూడా ఖాతాలో వేసుకున్నాడు. ఇలా కుల్దీప్ తన స్పిన్ మాయాజాలాన్ని చూపించాడు. ఇక మిగిలిన రెండు వికెట్స్ అంటే హర్షదీప్ ఫస్ట్ ఓవర్లోనే రికల్టన్ని అవుట్ చేశాడు. జడ్డు సౌత్ ఆఫ్రికా కెప్టెన్ తెంబా బవుమాని పెవిలియన్కి పంపాడు. ఇలా మన వాళ్ళు సూపర్ బౌలింగ్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. నిజంగా బాస్, ఓ టైంలో వన్ ఫోర్టీన్ ఫర్ వన్, అది ట్వంటీ వన్ ఓవర్స్లోనే. ఈ లెక్కన త్రీ ఫిఫ్టీ ప్లస్ స్కోర్ సాధించేస్తారేమో అనిపించింది. But one eighty five for four ముప్పై ఓవర్స్లో ఉన్నప్పుడు minimum three twenty to three thirty పక్కా అనిపించింది. కానీ సౌత్ ఆఫ్రికాని రెండు వందల డెబ్బై పరుగులకే కట్టడి చేసిన మన బౌలర్స్ని ఎంత మెచ్చుకున్నా తక్కువే. ముఖ్యంగా kuldeep yadav, Prasidh కృష్ణాలని. ఏమంటారు బాస్?
ఇక బాస్, ఈ మ్యాచ్ టాస్ టైంలో మన కెప్టెన్ kl rahul, మన ప్లేయర్స్ మామూలుగా సంబరాలు చేసుకోలేదు బాస్. ఎందుకు చేసుకోరు? After two years two years తర్వాత ఏడు వందల యాభై ఒక్క రోజుల తర్వాత team india టాస్ గెలిచింది. ఆ టైంలో మన వాళ్ళ సంబరాలు చూడాలి, మామూలుగా అనిపించలేదు. టాస్ గెలిస్తే కూడా ఇలాంటి సంబరాలు చేసుకునే పరిస్థితికి వచ్చింది. ఇరవై ఇరవై మ్యాచ్ల తర్వాత team india టాస్ గెలిచింది బాస్. That గత రెండు మ్యాచ్ల్లో టాస్ చాలా చాలా కీలకంగా మారింది. ఎందుకంటే డ్యూ ఫ్యాక్టర్ వల్ల సెకండ్ బ్యాటింగ్ చేయడం సులభమవుతుంది. అందుకే టాస్ గెలవగానే ఫైనల్లీ టాస్ గెలిచాం, ఇక మ్యాచ్ కూడా గెలుస్తాం అని సంబరాలు చేసుకున్నారు. మరి బాస్, సౌత్ ఆఫ్రికా విసిరిన రెండు వందల డెబ్బై ఒక్క పరుగుల టార్గెట్ని team india ఛేదిస్తుందా? మ్యాచ్ గెలుస్తుందా? సిరీస్ చేజిక్కించుకుంటుందా? మీ ఒపీనియన్ని తప్పకుండా కామెంట్ చేయండి బాస్. అలాగే ఈ లేటెస్ట్ అప్డేట్కి ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ మీ అందరికీ దిల్సే thank you thank you boss.